నమస్తే అమ్మా.
నమస్తే
అమ్మ. ఇప్పుడు మనకి లలితా సహస్రనామం ఉన్నట్లు దేవి ఖడ్గమాల అసలు ఈ చదవడం వల్ల మనకి ఎలాంటి ఫలితం ఉంటుంది? అసలు ఎలాంటి సమయంలో చదివితే మంచిదంటారు?
దేవి ఖడ్గమాల స్తోత్రం చాలా పవర్ఫుల్ అమ్మా. ఇది కూడా అసలు కొన్ని స్తోత్రాలు ఎలా ఉంటాయంటే నెమ్మదిగా, ఇప్పుడు లలితా సహస్రనామం ఉంది, సాత్వికమైనది, చాలా నెమ్మదిగా మనం చదువుకుంటుంటే నెమ్మది నెమ్మదిగా ఆవిడ ఫలితం ఇస్తారు. ఖడ్గమాల లాంటివి అంటే ఏంటంటే ఒక ఖడ్గం పట్టుకున్న అమ్మవారు దుర్గాదేవిలాగా అక్కడ నిలబడి ఉంటుంది, మనకు ఒక మాల చుట్టూ మాల వేసినట్టు. అది చదివేటప్పుడు కూడా చాలామంది మేము ఏం చేస్తామంటే అమ్మవారి విగ్రహం ఉన్న దీనికి పూలమాల పెడతాం ఇలా చుట్టూ, ఇలా షీల్డ్ లాగా. ఆ మాల ఎట్లా అయితే చుట్టూ మనం పెట్టామో మన చుట్టూరా అమ్మవారు అలాగా కంచె కాసి కాపాడుతుందట ఆవిడని కొలుసు చదివేటప్పుడు చదివిన వాళ్ళని, పారాయణ చేసిన వాళ్ళని.
చదివేటప్పుడు. చదివిన వాళ్ళ.
అంత చక్కటి స్తోత్రం, మహిమాన్వితమైన స్తోత్రం. దీనికి ఫలశ్రుతి చెప్పేటప్పుడు కూడా చదువుకునేటప్పుడు ఏం చెప్తారంటే భూత ప్రేత పిశాచాల ద్వారా అలాంటి వాటి ద్వారా నెగిటివిటీ ఉండి బాధపడేవాళ్ళు, గ్రహదోషాలు ఉన్నవాళ్ళు, ఆరోగ్యం సరిగ్గా లేని వాళ్ళు, సౌభాగ్యంకి ఏదైనా ఇబ్బంది వచ్చి జ్వరాలు, రోగాలు, విష జ్వరాలు అలాంటివన్నీ ఉన్నవాళ్ళు, అవన్నీ ఉన్నప్పుడు ఇంట్లో 21 రోజులు గనక నిష్టగా అనుకుని ఇంట్లో వాళ్ళు వాళ్ళ కోసం పారాయణ చేస్తే అమ్మవారు అక్కడ నిలబడి వీళ్ళని అలా రక్షిస్తుంది అని అంత నమ్మకం అన్నమాట ఖడ్గమాల. కాకపోతే ఏంటంటే ఇవన్నీ కూడా బీజాక్షరాలు మూలమంత్రాల నుంచి తీసిన శ్లోకాలు కాబట్టి పారాయణ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది చేసినా నేను అదే చెప్తాను అందరికీ కూడా, సొంతగా షార్ట్ కట్స్ లేకపోతే ధనం రావడం కోసం ఖడ్గమాల చదవమన్నారు ఆవిడెవరో, లేకపోతే ఇట్లా అని విన్నది యూట్యూబ్లో మనం వింటున్న షార్ట్ కట్స్ కొంతమంది చెప్పినవి జనరలైజ్డ్ వర్షన్స్ దయచేసి ఇలాంటి వాటికి మనం పెట్టుకోకూడదు. ఎందుకంటే తెలిసి తెలియక మనం చేసే అపచారాలు ఎక్కువ ఉంటాయి. గురుముఖతః తప్పు లేకుండా నేర్చుకోవడం, లేకపోతే ప్లే చేసి అది చదువుతూ ఉన్నప్పుడు నెమ్మదిగా వింటూ నేర్చుకోవడం, అలా చేసినప్పుడు దాని ఫలితం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఒక అక్షరం కూడా తప్పు పలకూడదుగా, బీజాక్షరాలు, ఆ బీజాక్షరాల్ని నిక్షిప్తం చేసి చేసిన శ్లోకాల్ని స్తోత్రాల్ని తప్పు లేకుండా చదువుకోవాలి మనం. అంతవరకు నెమ్మదిగా ఏదైనా పెట్టుకుని అది వింటూ చదవడం, గురువు ఎవరి దగ్గర తెలిసిన వాళ్ళ దగ్గర నేర్చుకోవడం, తప్పు లేకుండా పుస్తకం చూసుకుంటూ మనకు నోటికి వచ్చే వరకు కూడా అలా చదువుకోవాలి. చదువుకుంటే గనక దాని ఫలితం తప్పకుండా ఏ దేవత అయినా సరే మనం ఉపాసన చేసినప్పుడు మనం దేనికోసం అయితే ఉపాసన చేశామో అది మనకి ఇచ్చి తీరాల్సిందే. అది మనకి ఎలా నమ్మకం కుదురుతుంది అంటే పురాణాలు విన్నప్పుడు దేవుళ్ళ కథల్లో కూడా రాక్షసులకే వరాలు ఇచ్చారు దేవుళ్ళు.
అవును.
వాళ్ళు కఠోరమైన తపస్సు చేసి ఆ వరం కోరంగానే ఎలాంటి వరమైనా సరే ఇచ్చారు కదా. మరి మనం ఏం కోరుకుంటే అది మనకి ఎందుకు ఇవ్వరు? ఇస్తారు, ఇవ్వాలి, వాళ్ళు ఉన్నదే దానికోసం.
సమయం.
కాకపోతే మనం కూడా చేసేటప్పుడు విధి విధానాలన్నీ సరిగ్గా ఉంచుకుంటూ పవిత్రతను కాపాడుతూ అక్షర దోషాలు లేకుండా, తర్వాత మంచి సమయంలోనే శుచిగా స్నానం చేసి చక్కగా శుచిగా ఉండి ఉతికి ఆరేసిన బట్టలు కట్టుకుని అప్పుడు దేవుడి దగ్గర కూర్చుని కనుక ఈ ఖడ్గమాల 21 రోజులు ఏదైనా ఒక ఫలితం ఆశించి చేసేటప్పుడు ఏదైనా సరే ఒక 21 రోజులు మండలం రోజులు అంటే 42 రోజులు చేస్తే గనక దాని ఫలితం మనకి బాగా వస్తుంది అని చెప్తారు. అలా ఎన్నో ఫలితాలు ఇచ్చే అనేక మంది దేవుళ్ళ స్తోత్రాలు లాగానే ఖడ్గమాల కూడా అతి శక్తివంతమైనది. ఈ భూత ప్రేత పిశాచ దోషాలు లేకుండా, తర్వాత మనకి అనారోగ్య దోషాలు లేకుండా, గాలి సోకడం ఇలాంటివన్నీ అంటారు కదా, అవి కూడా మనకి అలాంటి దోషాలన్నీ లేకుండా ఆరోగ్యంగా మనకు కావాల్సిన పని చేసుకోవడానికి అమ్మవారు మనకి శక్తినిచ్చి ముందుకు తీసుకెళ్తుంది అని నమ్ముతారు.
అవును. అసలు విశిష్టత దేని గురించి ఎక్కువ ఉంటుందమ్మా ఆ దేవి ఖడ్గమాలలో?
ఇప్పుడు నవావరణలు ఏదైతే ఉన్నాయో, నవావరణంలో ఏ ఏ ఆవరణలో ఎవరు సేనాధిపతుల్లాగా ఏ దేవతలు ఉన్నారు, తర్వాత మెయిన్ దేవత ఎవరు, ఆవిడ ఎక్కడుంది, ఆవిడకి సేనాధిపతులు ఎవరు అంటే, ఇప్పుడు మనం యుద్ధం చేయడానికి వెళ్ళినప్పుడు కూడా, మహిషాసుర మర్దినికి వెళ్ళినప్పుడు కూడా అమ్మవారు ఎవరైతే శ్యామల, భగమాల అలాంటి వాళ్ళందరూ కూడా సైన్యంలో ఉన్న దేవతలు వీళ్ళందరూ కూడా వచ్చారు అని చెప్తారు కదా. ఏ కోణంలో మనకి ఆ దేవతలు ఉంటారు, మెయిన్ దేవత ఎక్కడుంటుంది, అక్కడుండే దేవత పేరేంటి, ఆ దేవత ఎలా కంచె కాస్తూ ఉంటుంది మనకి, ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పే స్తోత్రం అన్నమాట
దేవి ఖడ్గమాలని. అమ్మ, ఇప్పుడు దేవి ఖడ్గమాల చదివేటప్పుడు మనం ఎలాంటి నియమాలు పాటించాలంటారు?
అమ్మవారి స్తోత్రాలు ఏం చదివినా కూడా అమ్మ కొన్ని అంటే భోంచేసి కానీ టిఫిన్ చేసి కానీ చదవడం ఇలాంటివి పనికిరాదు. అంటే ఏదైనా మనము పాలు పళ్ళు అలాంటివి ఏమన్నా తీసుకోవడం కానీ ఉండలేని వాళ్ళు, లేకపోతే కాఫీ తీసుకోవడం ఈ రోజుల్లో అలవాటు కాబట్టి అంతవరకు ఓకే. ఉడికిన పదార్థాలు లేకపోతే వండిన పదార్థాలు అలాంటివన్నీ తీసుకుని పూజ చేయడం అనేది అంత కరెక్ట్ కాదు. ఏ పూజ చేసినా మనం మామూలుగా దేవుడికి పూజ అంతా అయ్యాకే చేస్తాం కాబట్టి బెస్ట్ టైం ఏంటంటే పొద్దున మనం ఏం తినక ముందర చేసుకుంటే అమ్మవారి స్తోత్రం బాగుంటుంది. లేదు సాయంత్రం మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కుని స్నానం చేసి లేకపోతే దీపారాధన అవి చేస్తాం కదా, అప్పుడు చేసుకోవచ్చు.
అవును.
నేను ఈ మధ్య చాలామంది దీని విశిష్టత గ్రహించి ఖడ్గమాల పారాయణలు కూడా చాలామంది చేయిస్తున్నారు లోక కళ్యాణం కోసం. ఎందుకంటే కోవిడ్ వచ్చినప్పటి నుంచి కూడా చాలా రకాల పారాయణలు, రామ మంత్రం, హనుమంతుడి మంత్రం, లలితా సహస్రనామము, విష్ణు సహస్రనామము, ఇట్లాంటివన్నీ చాలా రకాలుగా లోక కళ్యాణం కోసం జరుగుతున్న పారాయణలు అవుతున్నాయి.
అవన్నీ.
అందులో భాగంగానే ఖడ్గమాలది కూడా మేము చేయడం జరిగింది. ఆవిడేంటంటే అక్కడ ఎవరో ఒకళ్ళు గుడి ఉందిట అమ్మవారికి, లలితా పరమేశ్వరి గుడి, అది విజయనగరం దగ్గర ఉంటుందంటారు. అక్కడ అందరూ కూడా వెళ్ళి అమ్మవారికి గాజులు వేయొచ్చు, అమ్మవారికి పూజ చేసుకోవచ్చు అట్లా అంతా అని చెప్పి చెప్పారు. చాలా రకాలుగా 108 ఎన్నో అక్కడ అమ్మవారి ఇవి పెట్టి పూజ జరిగేట్టు రోజు జరుగుతాయి. అక్కడికి చాలామంది ఏంటంటే ఈ ఖడ్గమాల దీనికి రేకులు ఇచ్చారు వాళ్ళు, అంటే శ్రీచక్ర యంత్రం లాంటివి. ఆ యంత్రం తెచ్చి మంచి రోజు ఇంట్లో పెట్టుకుని సంకల్పం చెప్పుకుని ఆ రోజు నుంచి ప్రతిరోజు అక్కడ అమ్మవారికి కొంచెం అక్షింతలు కుంకుమ అవన్నీ వేసి పువ్వు పెట్టి రోజు ఖడ్గమాల 9 సార్లు చదవాలి.
9 సార్లు.
అలా చదివి మొత్తం అంతా అయిపోయాక ఎంత వాళ్ళు 108 లేకపోతే 1008 అట్లా అయ్యే వరకు చేసి అప్పుడు అక్కడికి పంపించారు. ఆ రేకులన్నీ ఆ విజయనగరంకి ఎక్కడైతే ఎవరైతే సంకల్పం చేశారో అక్కడ మన గోత్రనామాలతో అక్కడ వాళ్ళు దాన్ని నిక్షిప్తం చేసి అక్కడ పూజ అది చేయడం జరుగుతుంది అని. ఎంత శక్తివంతమైందంటే నేను ఎక్స్పీరియన్స్ చేసిందే నేను చెప్పగలను. ఇప్పుడు వేరే వాళ్ళదంటే మనం అంటే నేను అప్పుడు అందులో నాకు కూడా అది ఎవరి ద్వారానో రావడం జరిగింది, నాకు తెలియదు ముందర.
అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
తెలియక ఇట్లాగే ఈ వీటిల్లో ఎవరో మాకు తెలిసిన ఆవిడ ఒక ఆవిడ లలిత సహస్రనామాల మీద పుస్తకం రాశారు ఒక ఆవిడ.
హుహు.
అంటే దాని అర్థాల మీద 2 వాల్యూమ్స్ బుక్స్ రాశారు చాలా అద్భుతంగా. అది దాని గురించి ఆ పుస్తకాల గురించి నాకు ఇస్తూ చెప్తూ తర్వాత ఫోన్ చేసి ఇట్లా నా దగ్గర ఉన్నాయండి కొంతమంది, నేను ఇలా చేస్తున్నానని నాకు ఇచ్చారు, మీరు కూడా అది చేస్తే బాగుంటుంది అంటే నాకు అనిపించింది అమ్మవారే నాకు ఆవిడ ద్వారా ఆదేశం ఇస్తున్నారు, ఎందుకంటే నాకు తెలియదు కదా, బట్ ఆవిడ ద్వారా నాకు తెలిసింది అని ఆవిడే నాకు అది పంపించారు.
ఇచ్చింది. హ్మ్.
ఆ చక్రం శ్రీచక్రంది ఏదైతే ఉందో అప్పుడు అది పెట్టుకుని చక్కగా నేను కూడా కొన్ని 108 రోజులు రోజు 9 సార్లు ఖడ్గమాల చేసు.
హుహు. హ్మ్.
అసలు మనకి తెలియకుండా చాలా పెద్ద పెద్ద పనులు అమ్మో మనం చేయలేం చాలా భారం అనుకున్నవి కూడా దూది పింజలాగా ఎగిరిపోవడము, తర్వాత మనలో మనకు తెలియకుండా ఇంత శక్తి ఉందా అంటే అంత శక్తి మనలో ఉన్నదాన్ని మనం బయటికి చేసుకుంటున్నాం వీటన్నిటి ద్వారా, ఈ స్తోత్రాలు చెప్పుకోవడం ద్వారా.
హ్మ్. అవును.
అంటే ఇంత పొటెన్షియల్ ఉందా, మనం ఎందుకు వాడుకోవట్లేదు అని మనకే అనిపించేటట్టు, అన్ని పనులు కూడా అనుకున్న పనులు ధార్మికమైన పనులు చక్కగా అయ్యేటట్టు.
హ్మ్.
కోరికలకు అంతులేదు, మనం ఏదో అధర్మమైన కోరికలు కోరుకుంటే తీర్చాలని ఎక్కడుంది, బట్ ధార్మికమైన పనులు మనం అనుకున్న పనులు మన వల్ల వేరే వాళ్ళకి కొంచెం ఏదో ఒక ఏమంటారు సొలేస్ దొరకడం, వాళ్ళ ప్రాబ్లంకి ఏదైనా మన ద్వారా ఒక పరిష్కరణ దొరకడం, ఇలాంటివి కూడా నాకు ఎంతో మంది నాకు వచ్చి చెప్పారు.
అవును. హ్మ్. ఓకే.
ఆ రోజు మీరు ఇలా చెప్పారు, మీరు ఇట్లా నాకు అడ్వైస్ చేశారు, ఆ పని జరిగిందండి అంటే నేను చెప్పడం ఏంటి, అసలు నేనేమి జ్యోతిష్యురాలిని కాదు కదా, ఎలా జరుగుతుందంటే నా ద్వారా మేబీ నేను అప్పుడు ఆ దీంట్లో ఉన్నాను కాబట్టి నా ద్వారా ఆ శక్తి అమ్మవారు వాళ్ళకి ఇప్పించిందేమో, అంత మహిమాన్వితమైనదని నేను గ్రహించానని నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను అనమాట ఖడ్గమాల చదవడం వల్ల.
హ్మ్. వాళ్ళకివ్వడం. అవును.
అంటే ఇదంతా మన్ని మనం స్ట్రెంథెన్ చేసుకోవడానికి మన శక్తి మనం పెంచుకునే ఉపాసనలు.
హ్మ్.
సో ఈ ఉపాసన చేసినప్పుడు డెఫినెట్గా మనకి, మనతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా దానివల్ల ఎంతో ఫలితం ఉంటుంది. ఇది నా సొంత అనుభవం అన్నమాట.
హ్మ్.
ఎవరైనా అటువైపు వెళ్ళిన వాళ్ళు కూడా చక్కగా విజయనగరం దగ్గర అమ్మవారి గుడి అది దర్శించుకుని చూసి రావచ్చు. ఇప్పుడు నేను చెప్పిన ఆవిడ ఎవరైతే ఉన్నారో లలిత పుస్తకాలు రాసిన ఆవిడ, ఆవిడ ఈ ఖడ్గమాల స్తోత్రం మీద 12 9 ఆవరణలకి ఏ ఆవరణలో ఏ దేవతలు ఉంటారు, ఏ నైవేద్యాలు పెట్టాలి అనేవి కూడా ఆవిడ చక్కటి చిత్రాలు గీసి ఇవన్నీ అక్కడికి పంపించారు.
ఓకే. ఆహా!
ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ చూసి వాళ్ళకి తెలుస్తుంది, ఊరికే మంత్రం చదువుకోవడం ఒకటే కాదు, అక్కడికైతే కొన్ని వేల మంది వస్తారు చూస్తారనే ఉద్దేశంతో.
హ్మ్.
అది కూడా నాకు జ్ఞాపకం వచ్చింది. వెళ్లే ముందు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇవన్నీ మేము చూడడం జరిగిందనమాట.
హుహు.
అక్కడికి పంపించేసే ముందర ఆవిడ చెప్పారు. వెళ్ళి చూసి అసలు ఆవిడ ఎంత కఠోర శ్రమ, ఎన్నేళ్ళు దాని మీద కూర్చుని చేశారో, చాలా బాగా చేశారు అసలు. ప్రతిదాని మంత్రం కూడా ఒక 1000 సార్లు రాసి దాన్ని మళ్ళీ అక్కడ పెట్టి అలా మొత్తం 12 పెద్ద పెద్ద పిక్చర్స్ తయారు చేసి అక్కడికి పంపించారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా జ్ఞాపకం వచ్చింది ఇన్సిడెంటల్లీ అమ్మవారి గురించి అనుకోగానే.
ఓకే.
మేబీ నా ద్వారా అందరికీ తెలిస్తే కొంతమంది వెళ్ళి చూస్తారేమో అవకాశం ఉన్నవాళ్ళు అనే ఉద్దేశంతో ఇది కూడా చెప్తున్నాను అనమాట.
తెలుస్తుంది. చాలా చక్కగా తెలియజేశారండి. ధన్యవాదాలు.